ఉగాది మరియు రంజాన్ పండగల సందర్భంగా మన మదనపల్లిలో తొలిసారిగా అంతర్జాతీయ స్థాయిలో జలకన్య ఎగ్జిబిషన్ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం సాయంత్రం నాలుగు గంటలకు టిప్పుసుల్తాన్ గ్రౌండ్, కదిరి రోడ్, మదనపల్లి నందు గౌరవ శాసనసభ్యులు శ్రీ యం షాజహాన్ బాషా గారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్. ప్రత్యేక ఆకర్షణ: నీటిలో విన్యాసాలు చేసే ప్రపంచ స్థాయి జలకన్యల షో. ప్రపంచంలోనే అతి అరుదైన, అద్భుతమైన దివ్య జలజీవుల ప్రదర్శన మీకోసం. Rainbow fish, Peruvian altum, angel fish, arowana fish, lion fish, electric blue ram, discus fish. ఇంతేకాదు, మీరు చూసి ఆశ్చర్యపోవలసిన మరెన్నో విశేషమైన నీటి జీవుల ప్రదర్శన. ఈ ఎగ్జిబిషన్లో మరిన్ని ప్రత్యేకతలు: భారతదేశ నలుమూలల నుండి ప్రత్యేక హస్తకళలు, జ్యువెలరీ అండ్ డెకరేటివ్ ఐటమ్స్, అన్ని రాష్ట్రాల ఫుడ్ స్టాళ్లు, కిడ్స్ మరియు ఫ్యామిలీ కోసం ఫన్ రైడ్స్, గేమ్స్ మరియు లైవ్ ఎంటర్టైన్మెంట్ కలవు. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు. ఇలాంటి ఎగ్జిబిషన్ మిస్ అయితే ఇక ఎప్పుడూ చూడలేరు. మీ కుటుంబంతో, స్నేహితులతో వచ్చి ఈ అరుదైన అనుభూతిని ఆస్వాదించండి. జలకన్య ఎగ్జిబిషన్.